Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి కొబ్బరి అన్నం అండి. ఇది చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నోటికి ఎంతో కమ్మగా ఎంతో టేస్టీగా అయితే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టండి, ఒక్క మెతుకు కూడా లేకుండా తినేసి వస్తారండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, ఈరోజు అయితే నేను కొబ్బరి అన్నాన్ని అయితే చేసి చూపిస్తున్నానండి. సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది, నోటికి కమ్మగా చాలా బాగుంటుంది. చూడండి, దానికోసం అయితే ఉడికించిన అన్నాన్ని అయితే తీసుకున్నాను. ఈ విధంగా పొడి పొడిగా ఉడికించి అయితే పెట్టేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో దానికి సరిపడా కొబ్బరిని అయితే వేసుకోవాలి. చూడండి, వేడన్నాన్ని ఇదే విధంగా ఉంచకుండా చల్లార్చుకోవాలండి, ఇట్లా పొడి పొడిగా అయ్యే విధంగా. చూడండి, ఇట్లా తీసుకున్న రైస్లో మాత్రం కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఎందుకంటే రైసు విడివిడిగా రావడానికి అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని కలుపుకోవాలి. రైస్ అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది ఈ విధంగా చేయడం వల్ల. చూడండి, దీని ఈ కప్పుతోనైతే నేను రైస్ని అయితే తీసుకున్నాను. ఇదే కప్పుతో కొబ్బరి ముక్కలను కూడా తీసుకోవాలండి. ఒక కప్పు అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని మిక్సీకైనా వేసుకోవచ్చు, లేకపోతే తురిమైనా పెట్టుకోవచ్చు అండి. నేనైతే మిక్సీకి అయితే వేస్తున్నాను. మిక్సీకి వేసినట్లయితే పల్స్ మోడల్ ఇచ్చుకోవాలి. ఆపుతా పల్స్ ఇచ్చుకుంటా అయితే చేసుకోవాలి. మెత్తగా అయితే చేసుకోకూడదు, వాటర్ వేయకూడదు. కొంచెం డ్రైగా ఉండే విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పల్సిచ్చుకోవడం వల్ల చూడండి మనం ఎట్లా తురుముతామో అదే విధంగా వస్తుంది. ఇది పక్కన పెట్టేసుకుందాం. కొబ్బరి అన్నం అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, టెన్ మినిట్స్ లోపలనే అయిపోతుంది. లంచ్ బాక్స్లో కూడా అప్పటికప్పుడు ఫాస్ట్గా చేసే పెట్టేయచ్చు. చూడండి, వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేశానండి. కళాయి హీట్ అవ్వాలి. ఒక్కసారి ఇది లంచ్ బాక్స్లో పెట్టి చూడండి, పిల్లలు ఒక్క మెతుకు లేకుండా ఖాళీ చేసుకొని అయితే తీసుకొని వస్తారండి. అంత టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి, కళాయి అయితే హీట్ అయింది. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, నూనె నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది దీంట్లో ఈ రైస్లో. చూడండి, ఆయిల్ నెయ్యి బాగా హీట్ ఎక్కింది. ఈ వీటిలో ఈ రైస్లోకి వచ్చేసి తాలింపు గింజలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. చూసుకొని అయితే వేసుకోండి. మీ రైస్ని బట్టి తాలింపు గింజలు అయితే ఎక్కువనే తీసుకోండి. చూడండి, కొంచెం ఆవాలు, శనగిత్తనాలు, చూడండి పచ్చిపప్పు, మినపప్పు ఒక స్పూన్నర వరకు అయితే తీసుకున్నాను, రెండు కలిపి. తాలింపు మంచిగా వేగాలి. దీంట్లోనే జీడిపప్పు పలుకులు కంపల్సరీగా వేసుకోండి. ఈ రైస్లో జీడిపప్పు చాలా బాగుంటుంది. ఒక పావు స్పూన్ జీలకర్ర.
రెండు ఎండుమిరపకాయలు. చూడండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను, పొడవుగా కట్ చేశాను. చూడండి, కొంచెం కరివేపాకు. తాలింపు మాత్రం బాగా వేగాలి. మనం దీంట్లో కారం వేయమండి, ఎండు కారం. పచ్చిమిరపకాయలు ఎండుగా ఎండుమిరపకాయలు ఉన్న ఘాటే రైస్కి సరిపోతుంది. చూసుకొని అయితే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అయితే వేసుకోండి. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగింది, పచ్చిమిరపకాయ కూడా మంచిగా వేగిందండి. ఇప్పుడు మనం తురు తురుము పెట్టుకున్న కొబ్బరి కానీ లేకపోతే మిక్సీకి వేసిన కొబ్బరి కానీ మొత్తాన్ని అయితే వేసేసుకుందాము. నేనైతే మిక్సీకి వేసాను. చూడండి, రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో ఎక్కువసేపు అయితే వేయించుకోవద్దు, కలర్స్ చేంజ్ అవుతుంది. రైస్ అనేది వైట్గానే రావాలి. ఒక రెండు నిమిషాలు వేయించుకుందాము. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు దీంట్లో ఉన్న తేమ అనేది కొంచెం డ్రై అయిపోతుందండి, కొబ్బరిలో ఉన్న తేమ. చూడండి, ఈ విధంగా పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు ఒక్క ఇట్లా సైడ్ కనేసుకొని ఒక డ్రాప్ ఆయిల్ అయితే వేసుకోండి. ఎందుకంటే మనం ఉప్పు వేయాలి కదా, ఉప్పు వేయడానికైతే ఒక పావు స్పూన్ దీంట్లోనే ఉప్పు అయితే వేసుకుందామండి. టేస్ట్ సరిపడా ఉప్పు నేను ఒక స్పూన్ వరకు అయితే వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా సైడ్ కన్నా వేసుకున్న తర్వాత ఉప్పు కూడా కరిగిపోయిన తర్వాత రైస్ని అయితే వేసేసుకుందాము. చూడండి, ఉప్పు కూడా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఉప్పు కూడా కరిగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే రైస్ మాత్రం వేసేసుకుందాము. మంచిగా మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోండి పైన. అంతేనండి, మన కొబ్బరి రైస్ అయితే రెడీ అయింది. కొబ్బరి అన్నం అయితే రెడీ అయింది. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ విధంగా చేసినట్లయితే. మొత్తం అయితే ఒకసారి కలుపుకోండి. నేను ఉప్పు కొబ్బరిలో ఎందుకు వేయద్దన్నానంటే కొబ్బరి మొత్తం ఉప్పుగా తయారవుతుంది, అందుకని కొంచెం సైడ్ కానీ ఒక చుక్క ఆయిల్ వేసి ఉప్పు అయితే కరిగించుకొని వేయమని చెప్పాను. అంతా మొత్తం కలుస్తుంది. మీకు ఏది ఏ విధంగా ఇంట్రె ఇష్టం ఉంటే ఆ విధంగా అయితే చేయండి. ఉప్పు కరెక్ట్గా సరిపోయిందేమో చెక్ చేసుకోండి. ఇంత చూడండి, ఎంత వైట్గా సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ రైస్ని ఒక్కసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.